ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని ఈరోజు విజయవాడ నగరంలో అటు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారు, మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, స్వచ్ఛాంధ్ర ఎండి గారు, మరియు ఎండి మెప్మా, మరియు ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ ధ్యాన్చంద్ మరియు పుర ప్రముఖుల యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం యాక్చువల్గా స్టార్ట్ చేయడం జరిగింది. ఇది 16 రోజుల పాటు ఈ నెల 17వ తేదీ నుంచి వచ్చే నెల 2వ తేదీ, అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి వరకు యాక్చువల్గా ఈ కార్యక్రమాలు జరిగేటట్టుగా ఈ నెల 25వ తేదీ దీని మీద ఒక బహిరంగ సభలాగా జరిగేటట్టుగా యాక్చువల్గా ఈ కార్యక్రమాల్ని దిశానిర్దేశించారు. దాంట్లో భాగంగా యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ అయింది. దీనికి పార్టిసిపేషన్ అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ప్రజలందరికీ అవేర్నెస్ రావాలి, ఇది ఒక ప్రభుత్వం ఒకటే చేస్తే సాధించలేము, ప్రజల యొక్క భాగస్వామ్యంతో ప్రజల యొక్క అవేర్నెస్తో మాత్రమే చేయగలమని ఆయన ప్రతి నెల మూడవ శనివారం ఒకరోజు స్పెండ్ చేస్తున్నారు. వారికి ఉన్న టైంలో ప్రతి నెల మూడవ శనివారం ఒకరోజు దీనికోసం స్పెండ్ చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న 175 కాన్స్టిట్యున్సీలో ఏదో ఒక కాన్స్టిట్యున్సీకి పోవటం, అక్కడ ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత కార్యక్రమంలో పాల్గొనటం, ప్రజలకు అవేర్నెస్ కలిగి చేస్తున్నారు. దాన్ని బట్టి మనం అందరూ అర్థం చేసుకోవాల్సిందంటే ఒక ముఖ్యమంత్రి నెలకు ఒకరోజు స్పెండ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా మనందరం దీంట్లో పార్టిసిపేట్ కావాలా, చేసినప్పుడే నిజమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ సాధించగలం. ఈరోజు కొన్ని కంట్రీస్ తీసుకోండి, జపాన్లో ఎక్కడ ఒక చిన్న కాగితం కూడా చూడలేరు. వాళ్ళు యాక్చువల్గా ఏదన్నా ప్లాస్టిక్ కానీ ఏదైనా తినేసినవి కానీ కాగితాలు ప్లాస్టిక్స్ ఉంటే కారు దిగి ఇంట్లో పోయేటప్పుడు వాడు కోట్లు వేసుకొని తీసుకుపోయి డస్ట్బిన్లో వేస్తారు. సింగపూర్లో ఎక్కడ ఒక చిన్న కాగితం కూడా చూడలేరు. కారణం ఏంటంటే ప్రజల్లో అవేర్నెస్ వచ్చింది. వాళ్ళ ప్రజల్లో అవేర్నెస్, ఎందుకంటే ఇది ప్రజల యొక్క భాగస్వామ్యంతో ప్రజల యొక్క అవేర్నెస్తోనే నిజమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ సాధించగలమని దాంతో అందుకనే మన ప్రధానమంత్రి కానీ మన ముఖ్యమంత్రి కానీ దీనికి హై ప్రయారిటీ ఇస్తున్నారు. ఆ నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారికి, వాళ్ళ ఎండీకి, వాళ్ళ అధికారులకి, అదేవిధంగా మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ భరత్ గారికి, మరియు ఇక్కడ లోకల్ కార్పొరేటర్లకి, మరియు మున్సిపల్ కమిషనర్ ప్రత్యేకంగా ధ్యానచంద్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రముఖులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని 100కి 100 రూపాయలు చేయాల్సిందిగా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
రిపోర్ట్ ఇప్పుడు
డయేరియా యాక్చువల్గా అంతా ఆగిపోయింది. యాక్చువల్గాను మనకు గుంటూరు నుంచి వచ్చింది. గుంటూరు నుంచి వచ్చిన దాంట్లో మెజారిటీ 95% దాంట్లో శాంపిల్స్లో ఎక్కడా క్లారిటీ రాలేదు, ఎటువంటిది లేదని వచ్చింది. ఒక 2 శాంపిల్స్లోనే లైట్ వేరియేషన్ వచ్చింది. అందుకనే హైదరాబాద్ నుంచి శాంపిల్స్ ఈరోజు మధ్యాహ్నంకి వస్తాయన్నారు, వెయిట్ చేస్తున్నాం. అది వచ్చిన తర్వాత క్లారిటీ వస్తుంది, తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఇప్పటికే చాలా చోట్ల నగర వ్యాప్తంగా చాలా చోట్ల వాటర్ పైప్ లైన్లు మొత్తం కూడా డ్రైనేజీలో కనపడుతున్నాయి. దీనికి సంబంధించి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అంటే ఎప్పుడో వేసిన పైప్ లైన్లు అయితే డ్రైన్ యొక్క పక్కన బాతును మాత్రం వస్తాయనండి. వాటన్నిటి 1 by 1 చేయడానికి ఈరోజు అమృత స్కీమ్లోను ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లోను యాక్చువల్గా టెండర్లు పిలవటానికి ఆల్రెడీ టెండర్లు కొన్ని పిలిచారు. మిగతావి కూడా బహుశా ఈ నెలాఖరు లోపల పిలిచి అవన్నీ కంప్లీట్ చేయడం జరుగుతుంది. పాత పైపులు ఏదైతే ఉందో అవి కూడా రీప్లేస్ చేయాల్సి ఉంది. ఖచ్చితంగా దానికి దాదాపు 15,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది రాష్ట్రంలో ఉన్న మొత్తం పైప్ లైన్లు మనం మార్చాలంటే. అయితే ఫేజ్ 1లో ఈరోజు ముఖ్యమంత్రి గారు 10,000 కోట్లకి యాక్చువల్గా శాంక్షన్ చేశారు. దాని మీద టెండర్లు పిలుస్తున్నారు. అది చేసి ఇది 2 సంవత్సరాలు పడుతుంది. 2 సంవత్సరాలు ఇది పూర్తి చేయడం జరుగుతుంది.
సార్, బిఎంసీ నిర్లక్ష్యం కూడా కనపడుతుంది. వర్షాలు కురిసిన ప్రతిసారి కూడా డ్రైనేజీల దగ్గర ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. చర్యలు తీసుకోవడంలో అధికారులు విఫలమవుతున్నారని చెప్పని ఆరోపణలు వినపడుతున్నాయి. దీని మీద మీరేం చెప్తారు?
అంటే యాక్చువల్గా ఈ యొక్క డయేరియా అయితే వచ్చిందనండి, ఆల్మోస్ట్ 3 రోజులు అయితే కంటిన్యూస్గా మార్నింగ్ ఈవినింగ్ నేను యాక్చువల్గా అక్కడికి రావటం, అటు క్యాంప్ ఆఫీస్లోను మరియు గవర్నమెంట్ హాస్పిటల్కి పోవటం, ప్రతి ఒక్కరితో మాట్లాడాను. మీరు అందరూ కూడా ఉండారు. అంతేకాని డోర్ టు డోర్ తిరిగాను. డోర్ టు డోర్ కూడా అంటే ఎందుకు వచ్చింది, ఒకే ఇంట్లో ముగ్గురుంటే ఒకరికి వచ్చింది, ఇద్దరికి రాలా. సరే, వాళ్ళ ఇమ్యూనిటీ సరిగా లేనందువల్ల ఎఫెక్ట్ అయిందన్నారు. డాక్టర్లతో కూడా మాట్లాడాను, హెల్త్ డిపార్ట్మెంట్ మాట్లాడాను. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒకసారి ఎఫెక్ట్ అయితే 1 వీక్ వరకు ఉంటుంది సార్ అన్నారు. నిన్నటికి ఆల్మోస్ట్ 2 కేసులు వచ్చినాయి, ఇవాళ అయితే 0 కేసులు. దీని మీద ఖచ్చితంగా క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ రిపోర్ట్ రాగానే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
హెల్త్.